సోమవారం ఇరవై నాలుగవ తారీఖు జూన్ నెలలో హుస్నాబాద్ పట్టణంలో ఉన్న తిరుమల గార్డెన్లో జీరో అంటే చదువు రాని వాళ్ళ దగ్గర నుంచి పీజీ చదివినటువంటి వాళ్ళ వరకు జాబ్ మేళా ఉంది. ఇందులో వాళ్ళ వాళ్ళ విద్యార్హతలు, నైపుణ్యత, పని నైపుణ్యతను బట్టి ఉద్యోగాలు దొరుకుతాయి. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గానికి పరిమితమైనటువంటి ఈ జాబ్ మేళాలో అన్ని మండల గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు, ఉద్యోగం చేయాలనుకున్నటువంటి వాళ్ళు, చదువు రాకున్నా చదువు వచ్చినా వాళ్ళ ప్రమాణాలను బట్టి వాళ్ళ యొక్క ఉద్యోగ వాళ్ళ విద్యా అర్హతలను లేదా నైపుణ్యతను బట్టి ఇచ్చేటువంటి ఈ ఉద్యోగ జాబ్ మేళాలో అందరూ రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. జూన్ ఇరవై నాలుగు సోమవారం తిరుమల గార్డెన్. Zero to P G రాని.